తానా అంటే ఒక ఎమోషన్. ఎంతోమంది ఎన్ఆర్ఐలు ఇండియాను వదిలి అక్కడికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులకు దూరమైన ఇలాంటి ఒక సంస్థ వల్ల అందరూ ఒక్కచోట దగ్గరయ్యే పరిస్థితి మనం ఇప్పటివరకు చూసాం. కానీ ఈ మధ్య కాలంలో వస్తున్న విమర్శలు కావచ్చు, వార్తలు కావచ్చు, ఇవన్నీ ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై తర్వాత తానా ఇమేజ్ మరింత పెరిగింది. ఎందుకంటే ఫండ్స్ వచ్చే విషయంలో కావచ్చు, ఎక్కువ మంది ఎన్రోల్ అయ్యే విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా తానా ముందుకెళ్తుంది. కానీ ఇలాంటి సమయంలో ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరగడం అనేది ఒక సంచలనాన్ని సృష్టిస్తుంది. కానీ ఈ సంచలనం వెనక ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఎవరు ఏం చేశారు, అసలు సిస్టంలో ఒక వ్యక్తి ఇంత పెద్ద సిస్టమ్ని పక్కకు పెట్టి తనే ఒక నిర్ణయం తీసుకొని ఇన్ని ఫండ్స్ పర్సనల్ బ్యాంక్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, వీటన్నిటి గురించి గత రెండు రోజులుగా వస్తున్న వార్తల్ని క్లియర్గా వాటికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్స్ కావచ్చు, క్లారిటీ కావచ్చు, వీటిని అన్నింటినీ ఇవ్వడానికి మనతో పాటు టీం మొత్తం ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం తానా ప్రెసిడెంట్ నిరంజన్ శృంగవరపు గారు, అదేవిధంగా past president past president Anjay Chowdary Lavu గారు, ఫౌండేషన్ చైర్ శశికాంత్ వల్లేపల్లి గారు, వీటితో పాటు వినయ్ మద్దినేని కరెంట్ ఫౌండేషన్ ట్రెజరర్గా ఎవరైతే ఉన్నారో వినయ్ మద్దినేని గారు ఉన్నారు. అదేవిధంగా తానా ట్రెజరర్గా ఉన్న భరత్ మద్దినేని కూడా మనతో పాటు ఉన్నారు. Welcome అండి. ఇలాంటి పరిస్థితుల్లో తానాలో జరుగుతున్న పరిణామాల్ని మేము ఎలా చూడాలి, ప్రేక్షకులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారనేది ఒకసారి వివరాలకి వెళ్లే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ గత రెండు మూడు రోజుల నుంచి వస్తున్న వార్తలు, అటు అటు బోర్డు మీటింగ్ ముందు కావచ్చు, బోర్డు మీటింగ్ తర్వాత కావచ్చు, ముప్పై కోట్ల రూపాయల స్కామ్కి సంబంధించి ఇలాంటి అవకాశాలు అంటే తానా బోర్డుకి సంబంధించి, తానా అటు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ కమిటీ కావచ్చు, ఫౌండేషన్ కావచ్చు, వీటికి సంబంధించిన ముఖ్యంగా కనెక్టివిటీ ఎలా ఉంటుంది, ఆథరైజేషన్ ఎలా ఉంటుంది, లీడర్స్ ఎవరు ఉంటారు, ఎవరి కంట్రోల్లో మిగిలిన సంస్థలన్నీ కూడా పనిచేస్తాయనేది ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరా అంజయ్య చౌదరి గారు?
యా, నమస్కారం అండి సుకుమార్ గారికి, అలాగే టీవీ నైన్ ప్రేక్షకులకి. నా పేరు లావు అంజయ్య చౌదరి, నేను తానా పాస్ట్ ప్రెసిడెంట్ని. సో మనకి తానాలో సుకుమార్ గారు మూడు విభాగాలు ఉన్నాయి. ఒకటి ఎగ్జిక్యూటివ్ కమిటీ, రెండు ఫౌండేషన్, మూడు board of directors. So executive committee is the front face of the organization. ఎవరైనా కూడా ప్రెసిడెంట్ అనే వ్యక్తి ఎగ్జిక్యూటివ్ కమిటీని రన్ చేస్తాడు. సో ప్రెసిడెంట్ ఆ ఎగ్జిక్యూటివ్ కమిటీకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్ కావచ్చు, తర్వాత యాక్టివిటీస్ కావచ్చు. So president and especially financial ఏదో వచ్చిన ట్రెజరర్ of the executive committee. So వాళ్ళకి మాత్రమే ఆ రెండింటికి యాక్సెస్ ఉంటుంది. అట్లాగే ఫౌండేషన్కి వచ్చేసరికి foundation is an autonomous body. Foundation ఒక సెపరేట్ గా చైర్మన్, ఫౌండేషన్ ఒక సెపరేట్ గా ఆ ఫౌండేషన్ ట్రస్టీస్ అంటారు, అది ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు. అట్లాగే ఫౌండేషన్ కూడా సెపరేట్ గా ట్రెజరర్ ఉంటారు. అట్లాగే బోర్డుకు వచ్చేసరికి బోర్డ్ చైర్మన్, అట్లాగే బోర్డు కూడా మిగతా టూ బాడీస్ లాగానే సెక్రటరీ, ట్రెజరర్ కూడా ఉంటారు. సో ఈ మూడు కూడా ఇండిపెండెంట్ గా వర్క్ చేస్తూ ఉంటాయి. So in other words, foundation chairman కి, ఎగ్జిక్యూటివ్ కమిటీకి ఫైనాన్షియల్ గా యాక్సెస్ ఉండదు. అట్లాగే ప్రెసిడెంట్ ఆఫ్ the organisation కూడా ఫౌండేషన్ ఓవరాల్ గా బ్యాంక్ అకౌంట్స్ లో కావచ్చు, వాటితో యాక్సెస్ ఉండదు. అయితే మూడు ఇండిపెండెంట్ గా వర్క్ చేస్తున్నా at the end of the day వాళ్ళ ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ కావచ్చు, అట్లాగే వాళ్ళ ఫినాన్షియల్ డాక్యుమెంటేషన్ కావచ్చు, so all reports to the board. Board is the highest authority అన్నమాట. సో ఎక్కడ ఆ ఏ ఇండివిజువల్ బాడీలో వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ కావచ్చు, వాళ్ళ ఫైనాన్షియల్ you know reports కావచ్చు, క్వార్టర్లీ రిపోర్ట్స్ కావచ్చు, జనరల్ గా అప్రూవల్ బోర్డులో కూడా ఫైనల్ గా జరగాలన్నమాట. జనరల్ గా that is how they three pieces operate independently. Just మీకు ఈజీగా ఉంటుంది.
ఓకే, ముఖ్యంగా అంటే మీరు అంటున్నట్టు మూడు ఎంటిటీలు ఉన్నప్పటికీ కూడా బ్రాండ్ అయితే ఒక తానానే. సో తానాలో ఒక వ్యక్తి ఇంత పెద్ద ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేయడానికి అవకాశాన్ని కల్పించింది బైలాస్ ప్రకారం ఉందా అండి? అంటే జనరల్గా మనకి ప్రతి బోర్డు మీటింగ్లో కూడా మీకు రావాల్సిన డాక్యుమెంటేషన్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా బోర్డుకి సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు అలాంటి పరిస్థితుల్ని వైలేట్ చేస్తూ తను ఆ బోర్డుకి ఆ సమాచారాన్ని అందించాడా, లేకపోతే ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ ఇచ్చారండి?
అది ఫౌండేషన్ నుంచి శశికాంత్ గారు మాట్లాడితే బాగుంటుంది.
Shashikanth గారు,
So I'm from E C.
Yeah, అది ఇది కిందటి టర్మ్ పాత past treasurer financial documents financial రిపోర్ట్స్లో ఆ డేటాని ఎక్కించకుండా మ్యానిపులేటెడ్ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ సబ్మిట్ చేయడం జరిగింది. అప్పుడు ఆ, ఆ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ని బేస్ చేసుకుని ఫౌండేషన్లోను అలాగే బోర్డులోను అప్రూవల్ చేయడం జరిగింది. మీ క్వశ్చన్కి ఆన్సర్ డెఫినెట్గా manipulated and stipulated profit and loss statements, balance sheets ఇవ్వడం జరిగిందండి.
శశికాంత్ గారు, ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఛార్జ్ తీసుకుని కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయినట్టుంది కదా మీరు ఛార్జ్ తీసుకొని. సో ఈ వన్ ఇయర్లో బోర్డ్ మీటింగ్స్లో దీనికి సంబంధించి అంటే ఒక్కసారి మీ కంట్రోల్ వచ్చిన తర్వాత, ఎస్పెషలీ మీ మీరు మీ ట్రెజరర్ ఛార్జ్ తీసుకున్న తర్వాత దీనికి సంబంధించి కమ్యూనికేషన్ కానీ లేకపోతే అకౌంట్స్కి సంబంధించి బ్యాంక్ స్టేట్మెంట్స్ కానీ వీటన్నిటిని యాక్సెస్ చేయడానికి ప్రయత్నం చేశారా?
యా, దీనికి ఆన్సర్ ఏంటంటే అండి, మా టర్మ్ స్టార్ట్ అయింది only like seven months back అండి.
ఓకే.
ఆ, అయితే మనకి టిపికల్గా ఏమవుతుందండి, బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్స్ బ్యాంక్లో న్యూ